ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రశస్తమైన దేవుని దీవెనలు ఆశీర్వాదములు చేరిన మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. యోహాను సువార్త 5వ అధ్యాయం 1 నుండి 9 వచనములలో జ్ఞాపకం చేసుకుంటే, ఒక దీర్ఘకాలిక రోగి, దరిదాపుల 38 సంవత్సరముల రోగముతో పడి ఉన్నటువంటి ఆ వ్యక్తి తనకున్న రోగమును బట్టి, ఆ శరీర బలహీనతను బట్టి, మరి ఆ 38 సంవత్సరములు ఆ నీటిని తాకి స్వస్థత పొందాలని ఆశపడ్డాడు, ఎదురు చూశాడు. ఈ 38 సంవత్సరములలో ఎక్కడ కూడా ఆయన సహనమును కోల్పోలేదు, విశ్వాసమును కోల్పోలేదు, నమ్మకమును కోల్పోలేదు. మరి ముఖ్యముగా తనకున్నటువంటి ఆ పట్టుదలను విడవకుండా ఆ యొక్క వ్యక్తి ముందుకు కొనసాగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకునవలసినది ఏంటనగా, నీవు దేని నిమిత్తమైతే ఎదురు చూస్తూ ఉంటావో ఆ ఎదురు చూసే సమయమున అది నీ జీవితంలో జరిగే వరకు ఓర్పుతో నీవు ఉండాలి. ఎందుకు ఓర్పుతో ఉండాలి అంటే, దీర్ఘకాలిక రోగాలు కానీ, కష్టాలు కానీ, శ్రమలు తీరినప్పుడు మనిషి సహనాన్ని కోల్పోతాడు, విశ్వాసాన్ని కోల్పోతాడు, పట్టుదలను కోల్పోతాడు, నోటి ద్వారా అనేకమైన మాటలు మాట్లాడగలడు. ఇక్కడ ఈ రోగి ద్వారా లేక ఈ వ్యక్తి ద్వారా మనము గమనిస్తే ఆయనకు శరీర బలహీనత ఉంది, శరీరమునకు రోగం ఉంది, కానీ ఆత్మకు బలహీనత లేదు, రోగము లేదు. యేసు ప్రభువు ఆయన పడి ఉండుట చూచి ఆయన దగ్గరికి వచ్చిన రీతిగా అనేక సంవత్సరాల నుండి ఆ రోగముతో ఉన్నటువంటి వ్యక్తిని చూడగలిగి వచ్చిన దేవుడు ఈ దినము నీ కష్టాలను, నీ బాధలను, నీ శ్రమలను, నీకున్నటువంటి ఆ కన్నీటిని చూసి నీ వద్దకు తప్పక వస్తాడు. ఆయన తప్పక వచ్చి నిన్ను అడిగి నీ సమస్యను తీర్చగలిగినటువంటి దేవుడు. అయితే అంతవరకు నీకు నిరీక్షణ ఉండాలి, నమ్మకము ఉండాలి, పట్టుదల ఉండాలి. మరి ఈ యొక్క జరిగిన దినములలో ఎక్కడ సహనాన్ని కోల్పోయి వ్యక్తులను దూషించినా, ఇతరులు సహాయం చేయలేదన్నా, ఇతరులు మరి నాకు ఎటువంటి సహాయ సహకారాలు అందించలేని నీ నోటి నుండి మాట వచ్చినప్పుడు అక్కడ నీకున్న విశ్వాసము, నీకున్న నమ్మకము, నీకున్న పట్టుదలను కోల్పోతావు. ఇక్కడ అవన్నీ లేకుండా దేవుడు ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి ఆ వ్యక్తిని చూసి ఆ వ్యక్తిని బాగుపరిచిన రీతిగా ఈ ఉదయకాల సమయమందు అనేక దినాల నుండి నీవు ఎదురు చూస్తున్నటువంటి, లేక నీవు పట్టుదలతో ఉన్నటువంటి, నువ్వు నమ్మకంతో ఉన్నటువంటి, ఏ దినమైనా నేను బాగుపడాలన్నటువంటి ఆశను దేవుడు సంతృప్తి రీతిగా నీకు పరిచి ఆశీర్వదించి బాగు చేయడానికి దేవుడు సహాయం చేసి కాపాడునుగాక.